హలో అందరికీ, నేను Durga. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో క్రిస్పీగా టేస్టీ టేస్టీగా ఉండే పచ్చి పనసకాయ పకోడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చాలామంది పండిన పనసకాయని తినడానికి ఇష్టపడతారండి. బట్ మీ దగ్గర ఎప్పుడైనా పచ్చి పనసకాయ కనుక అవైలబుల్గా ఉంటే ఈ విధంగా ఒకసారి పకోడీని ప్రిపేర్ చేసి తినండి. ఇంటిల్లి పాది లైక్ చేస్తారు. చాలా బాగుంటుంది పకోడీ అనేది. మనం ఎప్పుడైనా సాంబారు, పప్పు, రసం ఇలాంటివి చేసుకున్నప్పుడు మీ దగ్గర కనుక పనసకాయ అవైలబుల్గా ఉంటే ఇలా పకోడీని ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఈ టేస్ట్ అచ్చం కొంచెం చికెన్ పకోడీ టేస్ట్ లాగా ఉంటుంది. ఇది ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి లేట్ ఎందుకు, ఎలా చేయాలో చూద్దాం రండి. నేను ఇక్కడ చిన్న సైజ్ పనసకాయలో హాఫ్ పనసకాయ ముక్కని పైన పీల్ తీసేసి ఇలా చిన్న చిన్న పీస్గా కట్ చేసుకుంటున్నానండి. పకోడీ చేయడానికి పనసకాయ కండ ముక్క కంటే పీస్ ముక్క ఉంటుంది కదండి, దాంతోనే పకోడీ అనేది చాలా బాగుంటుంది. నేను ఇందులో సీడ్స్ కూడా తీసేస్తున్నారు. మీకు ఇష్టమైతే మీరు సీడ్స్ని ఉంచేసుకోవచ్చు, సీడ్స్ని ఉంచి కూడా పకోడీ చేసుకోవచ్చు. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మెజరింగ్ కప్తో కొలిచి తీసుకుంటున్నాను. ఇవి కరెక్ట్గా 3 కప్స్ వరకు వచ్చాయండి నాకు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని ఒకసారి అంతా వాష్ చేసుకొని వాటర్ ఏమీ లేకుండా తుడిచేసి తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని తీసుకుంటున్నాను. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు రైస్ ఫ్లోర్ని కూడా తీసుకుంటున్నాను. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పును, అలాగే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును, అలాగే టేస్ట్కి సరిపడా కారాన్ని కూడా తీసుకుంటున్నాను. నెక్స్ట్ మనం చేసే పకోడీ మంచి రంగులో రావడానికి చిటికెడంత రెడ్ ఫుడ్ కలర్ని కూడా యూస్ చేస్తున్నాను. ఈ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చు. లాస్ట్గా ఇందులోకి కొంచెం నీళ్ళను చిలకరించినట్టు వేసి మనం తీసుకున్న మసాలాలు, ఫ్లోర్స్ అన్నీ చక్కగా ముక్కకి కోట్ అయ్యే విధంగా ఇలా కలుపుకోండి. మనము ఆనియన్ పకోడీకి అయితే ఎలా కలుపుకుంటామో వాటర్ అనేది ఏం లేకుండా ఈ విధంగా అంతా కోట్ అయ్యే విధంగా పనసకాయ ముక్కల్ని కలుపుకోండి. ఇందులో వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేయొద్దండి. వాటర్ ఎక్కువగా యాడ్ చేస్తే మనం పకోడీ చేసేటప్పుడు వాటర్ వాటర్గా ఉంటుంది, అంత పర్ఫెక్ట్గా రాదు. సో వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనం తీసుకున్న ఫ్లోర్స్, మసాలాస్ అన్నీ ముక్కలకి కొంచెం ఇలా కోట్ అయితే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న పనసకాయ మసాలాని మొత్తం ఆయిల్లో ఎంతైతే పడుతుందో అంతవరకు వేసేయండి. ఇలా సింగిల్ సింగిల్గా వేసినా ఏం కాదు, లేదా మనం పకోడీ వేస్తాం కదా అలా చేత్తో నలుపుకుంటూ వేసినా సరే ఏం కాదు. ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్నైతే వేసేయండి. వేసాక వీటిని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం.
ఫ్లేమ్ని లోలో పెడితే ఆయిల్ చాలా పీల్చేస్తుందండి. అలాగే హై ఫ్లేమ్లో పెడితే పైన పిండి మాడిపోతుంది, లోపల ముక్క అనేది మెత్తగా ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసి, క్రిస్పీగా అయ్యాక ఆయిల్లోంచి స్ట్రైనర్ సహాయంతో తీసేసుకోండి. అలాగే మిగిలిన పనసకాయ ముక్కల్ని కూడా ఇలాగే డీప్ ఫ్రై చేసేసుకొని ఫైనల్గా కొంచెం కరివేపాకుని కూడా ఆయిల్లో వేసేసి కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసి ఈ పనసకాయ ముక్కల పైన తీసుకోండి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఎంతో ఈజీగా జస్ట్ 10 మినిట్స్లోనే పనసకాయ పకోడీని మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఈ పనసకాయ పకోడీ చేయడానికి మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చండి ఈజీగా. మనం ఎప్పుడైనా ఇంట్లో పప్పులు కానీ లేదా సాంబారు, రసం ఇలాంటివి చేసినప్పుడు మన దగ్గర పచ్చి పనసకాయ అవైలబుల్గా ఉంటే ఇలా చేసి పెట్టుకుంటే ఇంట్లో అందరూ లైక్ చేస్తారు. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం అచ్చం బయట చికెన్ పకోడీ తింటుంటాం కదా, కొంచెం ఆ ఫ్లేవర్గా ఉంటుంది. మరి మీకు కూడా ఎప్పుడైనా పనసకాయ అవైలబుల్గా ఉంటే ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.